Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి అయితే నడుం పట్టి ఎలా వేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఇలా ఒక సైడు బొద్దు ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలండి. తీసుకొని ఎడ్జెస్ లేదంటే ఫోల్డింగ్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో దాన్ని అయితే ఇలా అయితే మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఒరిజినల్ వైపు అయితే స్టిచ్చింగ్ జాయింట్ చేయాలి ఒక పావు ఇంచు వరకు. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో బ్యాక్ పార్ట్ మొత్తంలో ఒక 2-3 ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ రివర్స్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని హిమ్మింగ్ కోసము ఫోల్డింగ్ చేసినప్పుడు అయితే అది అనేది క్లాత్ సరిపోదు. సో దానికనేసి ఒక 2-3 ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తము అయితే లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని అయితే ఇలా రివర్స్ చేయాలి. రివర్స్ చేసి లైనింగ్ను రైట్ సైడ్ కిందికి లాగుతూ లైనింగ్ వైపు ఉన్న జాయింట్ పైన అయితే మనము స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్ చేసిన జాయింట్ని లైనింగ్ వైపుకే ఉంచేసి దానిపై నుండి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఎక్స్ట్రా లైనింగ్ అనేది ఉంది కదండి, అది అయితే బయటికి కనబడకుండా లోపటి వైపుకి అయితే ఫోల్డింగ్ చేసి పైనుండి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనకి లైనింగ్ అనేది బయటికి కనబడాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనము ఎంత 1 ఇంచ్ లెంత్ తీసుకున్నాం కదండి, ఒక దానికి మిడిల్లో వచ్చేట్టు అయితే ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకొని తర్వాత అయితే హిమ్మింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే విప్పేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్కి అయితే నడుం పట్టి వేయడం అయిపోయింది కదండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. ఇక్కడైతే హిమ్మింగ్ చేసుకున్నాక స్టిచ్చింగ్ అయితే విప్పేసుకోవాలి.